ఇది తగలబెట్టాలి. ఒక ముందు
అటుగుండా అటు వెళ్దామా?
కరెంటే లేకపోతే షార్ట్ సర్క్యూట్ అంటే తిరగండి.
ఏ రాడా బయటికి?
ఆ మూల మీద అన్న పెట్రోల్ డబ్బాను అగ్గిపుల్లలో ఆ మూల మీద ఉంది.
అంటే ఆ మూల అంటే అంటే అంటించింది ఆ మూల.
సార్ ఆ మూలే.
దమ్మా ఇందా ఓ అన్న అన్నగారు అంటున్నాడు. ఆయన తెలుసా నీకు? ముందు పోయిన ఆయన ఆయన తెలుసా? కళ్ళజోడు పెట్టుకున్న ఆయన తెలుసా మీకు? తెలీదా?
మొత్తం
అది అది వెనక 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 కొద్దిగా వెనక.
ఆడుకో.
సార్ ఇక్కడే సార్.
ఎవరు తగలబెట్టుంటారనమ్మా మీ అనుమానం? మీ అనుమానం ఎవరు తగలబెట్టుంటారని?
అమ్మా నాకు మా ఇళ్ళలో అనుమానం ఉంది. మరి మా ఇళ్ళలో
ఆయన
అయ్యా
ఆ రోజు
ఆయాలు ఇచ్చిన కాదు అనుమానం.
కాదు
అయ్యో అయ్యో సంతలో నేను ఎట్లా సంతలో తీసుకొని ఉంటారు బాబాయ్. ఆ సంచి నాకు ఇచ్చిపోయినారు, నేను అర్థం ఇచ్చినాను. నువ్వు తెలియజేసుకుంటున్నాను.
ఇదేనా ఇల్లు? మీకు ఇంకెక్కడ ఇల్లు లేవమ్మా? స్థలం ఇదే స్థలం, ఇదే ఇల్లు. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు? మరి జగనన్న కాలనీలు ఇచ్చాము, ఇల్లు కడుతున్నాము ఎస్టీలకి ఎస్సీలకి అన్నారు కదా.
ఇల్లు కట్టి తలుపులు వేసి మీరు తాళాలేస్తాను.
జగనన్న కాలనీలు ఏమి లేవు. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇల్లు కట్టి వాళ్ళు మాకు అన్ని చేస్తామన్నారు, ఏమీ లేదు అక్కడ.
ఇక్కడ ఎన్ని సెంట్లు ఉంటుంది స్థలం మీకు?
తింటున్నారా?
గవర్నమెంట్ ఇచ్చిందేగా ఇల్లు కట్టలా.
ఇల్లు కట్టలా
ఏదో ఆడ బీకేసి అది ఆడోళ్ళు ముగ్గురు
సారు,
ఇది కూడా గవర్నమెంట్ భూమి
ఆడ బీకి ఆడ.
ఇల్లు కట్టాము, ఇదిగో కూలి కూడా
కాబట్టి ఇచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ వెంకటేశ్వర ఇక్కడ స్థలాలు ఇయ్యక ముందు ఆ పక్క ఉండేవాళ్ళు.
చేసుకున్నాం. ఏంది ఈ మామూలు చేసేస్తుంది
ఆహా, అక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ ఇచ్చారు అంతే.
అది కాదు,
అంతేగాని ప్రత్యేకంగా మీకేం ఇచ్చింది కాదు.
లేదు.
ఇక్కడ ఉన్న వాళ్ళకే
ఓకే,
ఇది ఎస్ఎన్ ల్యాండ్.
ప్లాట్ లాగా చేసి ఇచ్చాడన్నా.
ఇది
అదే అదేలే, ప్లాట్లు వచ్చిందే లేదు.
కొత్తగా ప్లాట్లు ఇచ్చిందేమి లేదు. నివసించే దగ్గర నుంచి పక్కన కొత్తగా ఇచ్చిందేమి లేదు.
లేదు లేదు లేదు.
ఇదంతా అప్పుడు
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? ఎన్ని గుడిసెలేగా?
ఆ మొత్తం వీళ్ళయ్యే, ఈ సంఘానే వీళ్ళ
మొత్తం
మొత్తం యానాదులు మొత్తం ఒక డెబ్బై కుటుంబాలు ఉంటాయి.
సంఘమే.
అటు చూపిస్తాను
ఇటు తీసి ఆడ మొత్తం తీయమ్మ, అదంతా ఆ గుడిసెల వరకు.
అటు అటు చూపి
ఊరికి డాబాలు లేవు.
అసలు డాబాలు కాదు. వర్షం వస్తే ఇలా దౌర్భాగ్యమైన పరిస్థితి, వీళ్ళకున్నంత దౌర్భాగ్యం వర్షం వస్తే ఏది ఉండదు. నేను వర్షంలో
మనం కరెక్ట్గా నడవలేము ముందు, నడవలే. అత అతగాడికి చెప్పడం చేత కావట్లేదు, నడవలేము అసలు ముందు.
లోపన నడవటం కాదు, సో వర్షం వస్తే ఒక నాలుగు ఐదు రోజులు తుఫాను పడితే వీళ్ళ దౌర్భాగ్యమైన జీవన విధానానికి ఎవడు ఏ ప్రభుత్వం బాధ్యులు? డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశం వచ్చిన స్వతంత్రం జరుపుకుంటుంటే బహుజన గిరిజన బిడ్డలకి ఇంతవరకు స్వతంత్రం రాలేదు.
మరి ఏం చెప్పారు ప్రభుత్వం? ఏం చెప్పి ఎంఆర్ఓ గారు ఏమన్నా వచ్చారా? ఎంఆర్ఓ రాలేదా?
ఎంఆర్ఓ ఎవరు రాలేదు, ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళారు తీసుకెళ్ళారు
ఎమ్మెల్యే గారికి పోయారు, ఎంఆర్ఓ గారు రాలా. మరి ఎంఆర్ఓ గారు ఎందుకు రాలేదు? ఎంఆర్ఓ గారు నెంబర్ ఉంది.
ఎంఆర్ అది ఉందన్న,
అవును, సురేష్ నాయక్.
ఎవరిదైతే ఆఫీస్ నెంబర్ అదే వస్తుంది.
సురేష్ నాయక్ ఎందుకు అవుతుంది సరే, ఎవరైనా
రమేష్ నూజెండ్ల కదా ఇది.
వినుకొండ కదా సురేష్ నాయక్.
నా నూజెండ్లదా?
అదే నువ్వు కొత్తగా వచ్చిన రమేష్ కుమార్,
చెప్పు నెంబర్.
చదువుతాం చదువుతాం ఒక్క నిమిషం.
రమేష్ కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ రమేష్ కరెక్ట్. మొన్న వినుకొండకు వచ్చింది సురేష్ నాయక్.
Nuzendla M R O
సోమవారం కాకుండా అంతకుముందు సోమవారం. అవును అవును అవును.
seven zero three two nine
Seven zero three two nine
two nine three four three.
two nine
Night ఒంటి గంటకు తగలు పెట్టారు ఒకసారి.
Nayeem Ahmed. Nayeem Ahmed.
అంటే అతని వరకు నైట్
ఆయన మారిపోయినట్టుందన్న.
మళ్ళీ
ఈయన ఇది కాదు, ఈ డిపార్ట్మెంట్.
ఒంటి గంటకు అన్నం వండుకుంటున్నావా?
ఆయన అడుగు
ఇది
ఇది డిపార్ట్మెంట్
డిపార్ట్మెంట్.
డిపార్ట్మెంట్ నెంబర్ ఇదే.
నెంబరే, అది డిపార్ట్మెంట్ నెంబర్.
ఇది సార్ సార్ జై భీమ్ సార్.
మధ్యలో కొంత చూడు, మధ్యలో కొంత మధ్యలో కొంత చూడు, కాదు చూడు, ఆ గొంతు చుట్టూరు
సార్ నేను బిఎస్పి జిల్లా అధ్యక్షుడు బోదాల బాబురావు సార్ నా పేరు. సార్ ఇక్కడ ఉప్పలపాడులో ఈ గిరిజనుల గుడిసెలు తగలబెట్టారు కదా వాళ్ళు, మీ దృష్టికి రాలేదా సార్? అదే సార్ జరిగి కూడా పదకొండో తారీఖు జరిగింది సార్, ఆదివారం నైటు.
పదకొండో తారీఖు.
మూడు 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 రోజులు.
అవును సార్, పాపం వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఒకసారి వచ్చి వీళ్ళకి ఏదైనా చేయకూడదండి సార్.
సార్.
అది వేరే ఇంకో సంగతి ఏమో చూడు.
అది యానాదుల యానాదుల కాలనీలాగా సార్ మీరు చెప్పేది.
లేకపో కొడుకు ఉండబట్టి వచ్చాడు.
అది ఫైర్ యాక్సిడెంట్ కాదంట సార్, తగలబెట్టారంట సార్.
ఆగు ఆగురా, నీకు కొడుకు ఉండాలి, ఇక్కడ అందరు కొడుకులు ఉండాలి. ఆగు, నువ్వు ఫస్ట్
కొడుకు ఉండబట్టి బచ్చాడు తల్లి
ఆ కంప్లైంట్ ఫైల్ చేశారు, ఎఫ్ఐఆర్ అయిపోయింది. అది బాగా పూర్ బాగా పూర్
కొడుకు.
ఇంకా తీసుకెళ్తా.
ఫ్యామిలీస్ కదా సార్ వాళ్ళు. కొంచెం ప్రభుత్వ పరంగా ఏదన్నా చూడండి సార్.
మేము ఇక్కడే ఉన్నామని చెప్పాము, నేరస్థలం
ఇక్కడే ఉన్నాం సార్ మేము. మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ విఆర్ఓ గారు ఎవరైనా ఉంటే రమ్మని చెప్పండి సార్.
ఇక్కడే ఉన్నామండి. మా బృందం అంతా వచ్చింది.
ఓకే
ఇదేనా నెంబర్? ఇదే కదా
నెంబర్ డిపార్ట్మెంట్ నెంబర్ అది డిపార్ట్మెంట్
చెప్తున్నానా? అవి తీసుకుని రండి.
ఫోన్ చేస్తాను.
ఇటీ అది ఇటీ లేకపోతే
ఆ కర్రలు మొత్తం పడిపోయినాయి. ఏం చేయాలి ఇప్పుడు?
అమ్మ ఒక గుడిసా రెండు గుడిసెలా కాలిపోయింది.
నాకు గుడిసాను సార్, ఇది
ఇంకో ఇంకొక మూట కూడా ఉంది తీసుకో.
ఎమ్మెల్యే గారు ఏం చెప్పారమ్మా? ఎవరు ఎవరు వెళ్ళారు ఎమ్మెల్యే గారి దగ్గరికి?
ఏం ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
అమ్మ నీకు న్యాయం చేస్తాను, న్యాయం చేసి ఇల్లు కట్టిస్తానమ్మా అన్నారు. మరి సామానం కూడా ఇచ్చారు. ఒక బోచట్టాల, ఒక పరచట్టాల, ఒక గంటె అస్తం, ఒక గల్లా, రెండు గలాసులు, రెండు సొమ్ము, రెండు పళ్ళాలు, మరి ఒక బకెటు, మరి చక్క బియ్యం వేసాడు. ఒక ఐదు వేలు డబ్బులు ఇచ్చి నీకు న్యాయం చేస్తాను తల్లి, ఏడవకమ్మా అని అన్నారు.
ఆయన మంచోడేలే ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు మీ ఇక్కడ ఇలా అలా గుడిసెలు ఉంటే మీతో పాటు ఇక్కడ ఉన్న ఏదన్నా ఇబ్బంది జరిగితే ఇలాగే కక్షలు కార్పణ్యాలు పెంచుకుని మీతో పాటు యాభై గుడిసెలు తగలబడేయగా దగ్గర దగ్గర అయితే
ఆయన ఇబ్బంది అంటే ఆగడు. మరి అంతే, మరి అంతే.
మరి అక్కడ ఉంటే మరి తగలబడేది అక్కడే ఇల్లు.
అప్పుడు మరి మీరు న్యాయం అంటే మాకు ఇల్లు కట్టిస్తాను సార్. మా ఇప్పుడు ఇవాళ మాకు జరిగిన నష్టం మా వాళ్ళందరూ జరిగిద్ది కదా. రేపు మా కుటుంబాలు మొత్తానికి యాభై కుటుంబాలకు ఇల్లు కట్టిస్తామని ఎందుకు అడగ అడగలేదు మీరు?
ఎవరు ఎవరిని అడగా ఎవరిని అడగా ఎవరిని అడగా?
మీరు ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే
వీళ్ళకి అలాంటివి తెలియదు సార్,
ఎమ్మెల్యే గారు
అదేలే అంత అవునులే.
వీళ్ళకి అలాంటివి తెలియవు. ఎన్ని ఇంకోటి ఏంటంటే
మీరు ఆపదలో
సారు నేను ఒక మాట
ఇప్పుడు
ఉన్నారు.
చెప్తున్నా.
ఇప్పుడు మీరు వచ్చారు, ఇక్కడ మాట్లాడారు.
ఇగో నేను ఎప్పటికప్పుడు సంపాదించిన వాళ్ళు మేము,
ఎందుకు మాట్లాడి ఇప్పుడు అన్నా నువ్వు ఇప్పుడు ఎందుకు
అవునులే.
అర్థమైందా?
మాట్లాడి నీకు తెలియదు. ఇప్పుడు కట్టెత్తున్నావు, ఆ తినటానికి ఇచ్చారని చెప్పేసి అనుకునే వాళ్ళే తప్పనిచ్చేసి నువ్వు ఎందుకు ఇస్తున్నా సంగతి కూడా తెలియదు అనమాట వాళ్ళకి.
ఎప్పటికప్పుడు సంపాదించుకుని తినే వాళ్ళమే కానీ ఒకరి కాడ పోయి మనం అడిగే వాళ్ళం కాదు మనం.
వాళ్ళ పని ఏందో వాళ్ళు ఏందో వాళ్ళు అర్థం అది అది
ముందుకు రా. రానిలే.
పట్టుకోవా? పట్టుకుంటే ఏం కాదు కానీ మరి
షాక్ కొట్టిద్దాము నువ్వు,
లేదు. దా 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 చేతుల మీద ఇచ్చి
షాక్ కొట్టిద్దాము.
రాండి రాని
దానా పట్టుకో దానా, పట్టు.
రాన్నా.
ఇంకేముంది? కింద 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 ఏ ఇంకా
ఫోటోలు కూడా తీస్తుండన్నా.
ఇట్రా
దూరంగా ఉంటావారా?
రా నువ్వు
అటు ముందుకు రా.
ఫోటోలు కూడా కొడుతుంటు తమ్ముడు.
ఎందుకు తెలీదు?
చిన్న పిల్లోడు కాదులే అంటున్నా. చిన్న పిల్లలకే తెలుసు ఆ అబ్బాయి.
ఆ?
తెలీదా?
కంప్యూటర్ ఆపరేటర్.
బాయ్
రా ముందుకు రా.
అసలు రాబాయా.
రామ్మా, కూతురులేనా మీరు? కోడలు రా, నిలబడండి, తీసుకొని నిలబడు, తీసుకొని నిలబడు చోత.
అది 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 కూడా పట్టుకోమ్మాయి మాయ్, దాన్ని దాన్ని కూడా పట్టుకో.
ఏం పర్లేదు, ఇది ముందుకు రా నువ్వు, నేనున్నా కానీ.
ఇట్లాండి
కొడుకు
ఇట్రాయా, ఇట్రా ముందుకు రా బ్రదర్.
మంత్ర
కూతురు వాళ్ళు
ఏం పర్లేదు కానీ వాయిస్ ఇద్దాంలే కానీ మనం మనం వాయిస్ ఇద్దాం.
వీళ్ళు ఐదుగురు.
ఈ ఈడ వీళ్ళని నిలబెట్టించు అన్నగారిని, వాళ్ళని, వెంకట్రావు గారిని. నేను నా జెండాను నేను చూపించుకోవాలి కానీ
అంటారా?
నాకు జెండా ముఖ్యం.
అవునా?
అది
రైట్.
అది తీసుకెళ్ళిపో ఇంటికి రామా.
తీసుకోపో,
ఏంది మాయ్ మాయ్?
ఇంట్లో పెట్టు.
కార్డులు ఎత్తరమ్మన్నాడు, ఓట్లు కార్డులు తెమ్మన్నాడు. ఎందుకు అయ్యా అన్నా, డబ్బులు ఇస్తాను అన్నాడు. నేను తెలుగుదేశం పక్క తెచ్చుకున్నాను అయ్యా అన్నా. ఎందుకు తెచ్చుకున్నాను నువ్వు అన్నాడు. నేను చిన్నప్పటి నుంచి ఆయన పక్కన ఉండి ఆ పక్కన మా మమ్మల్ని చూసేది కూడా ఆయనేను, మమ్మల్ని చిన్నప్పటి నుంచి మమ్మల్ని పట్టుకొచ్చేది కూడా ఆయనేను, అందుకని ఆయన పక్కకు పోయినాను. అరే ఇదే చీడ కుదుకుతురు, ఇది దీని తన్ని తరవండి రా నన్ను సారు. ఎంత అని సారు
నాగిరెడ్డి, నక్కా నాగిరెడ్డి, నిజమేనా అది?
నిజమైన సారు. సంఘానికి కూడా తెలుసు, అడుగు సంఘం వాళ్ళందరూ ఉండారు, ఆడ కూర్చొనే ఉండారు సంఘం మొత్తం. మరి ఇలా ఆమెని అన్నావు, మరి మరి మమ్మల్ని అంటావు కదా నువ్వు అని ఒక ముక్క కూడా అనలేదు సారు. నా మీద కొంతలా పాపం వాళ్ళు నేను ఏం చేశాను, ఎందుకు ఇల్లు అన్ని నేను వేయించానన్నా అంత కట్టాలని సారు. ఏదో సంఘంలో అందరూ నేనే వేయించింది ఇల్లు అన్ని. ఇవాళ వాళ్ళు నాకు తన్నేస్తున్నారు సారు.
వాళ్ళ దారి చూపిస్తే వాళ్ళు నీకు దారిని పోసేస్తున్నారు వాళ్ళు.
ఎంత కొత్త ఇల్లు సారు.
నాగిరెడ్డి అనే మాట వాస్తవమే, అతనే తగలబెట్టింది.
అన్నారు అన్నారు సారు.
మరి ఎవరో ఇంకొక అతను వచ్చి నేనే తగలబెట్టానని చెబుతున్నాడు.
నాకు తెలియదు ఆయన అసలు. నిప్పు మటుకు వేసిన వాస్తవం సారు, నిప్పేసిన మాట నిజమే, నాకు నిప్పేసిన మాట
నిప్పి అయిపోతే ఎలా తగలబెట్టింది? మన గుడిసె మనం తగలబెట్టుకోంగా.
చచ్చిపోతానయ్యా నేను అంటున్నా.
అయితే ఒక్కసారి లేచింది కాయలే కాయలే ఈ మూలే ఇదే మూల అగ్గిపుల్ల మొత్తం
వాళ్ళు నిన్న వచ్చాడా ఇల్లు కాలు ఇలా పెట్టారు కదా, మరి కాలిపోయింది ఏందమ్మా అని అడగాలి కదా.
ఉమ్.
ఎట్లా గాలి నువ్వు ఆడుండ గుడిసి ఆడ ఎందుకు వేసుకున్నావు? నా స్థలంలోకి వచ్చి నేను వేసుకున్నా, మరి నా స్థలమే కాబట్టి ఇంకా
ఉమ్. అంతేగాని పరామర్శించకుండా ఎక్కడికి వచ్చి కూడా ఇంకా గదులుతున్నాడు.
అన్నాడు సార్. ఆడుండ గుడిసి ఆడ ఎందుకు వేసుకున్నావు నువ్వు అంటే నేను నా స్థలంలోకి నేను వచ్చినానన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్టయితే నువ్వే నిప్పి పెట్టుకుని తగలు పెట్టుకుంటున్నా, నా ఇల్లు నేను తగలు పెట్టుకుంటాను సార్. ఇది రెండో టిప్పు సార్, నా ఇల్లు తగలు పెట్టుకుంటాను ఒకసారి. అది ఆడు కూడా కాలిపోయింది సార్, ఆడు కూడా అట్లా అన్నాడు సార్, అట్లా అన్నారు సంఘం మొత్తం
ఆయన అప్పుడు కూడా
అట్లా అన్నారు.
అట్లా అన్నారు
వాస్తవం అది సార్.
అదే.
సార్. ఆడు కూడా అట్లా కాలిపోయింది. ఏడకట్టి నా చోటు మీద వస్తున్నాను సార్, నన్ను ఇల్లు చంపిపోయినారు సార్. నా బిడ్డ నన్ను బయటకు లాగింది.
ఉమ్. ఈ గుడిసెలో పండుకొని ఉన్నారు మీరు అప్పుడు.
నేను ఒక్కదాన్ని,
మరి అతను ఎవరు లేరు గుడిసెలో అని చెబుతున్నాడు.
నీకు మంచం అదిగో సారు,
అదిగో మంచం కూడా అదే
మంచం కూడా కాలిపోయిందా?
అదిగో సారు మంచం పండుకొని ఉండాను
ఇనం మంచం.
వెనక మంచంలే
అదేలే,
వెనపదే.
తీయన్నాయి
ఓకే ఓకే, కరెక్ట్.
ఇదే మంచం,
చేసి మంచం
మంచం లేదు.
అదే మంచం మీద పనుకొని ఉంది. పనుకున్నప్పుడు నైటు
ఈ మూల మీద ఎక్కర్లేదు, మూల మీద డబ్బులు మంది సామి ముందంతలా డబ్బులు మంది లోన కడిపి కాదు, లోన కాదు.
ఇట్లా మంచం నవారు కాలిపోయిందా? నువ్వు చచ్చిపోయేవాళ్ళుగా అలా లేకపోతే చచ్చిపోయేవాళ్ళే కదా.
అంతేగా మరి
దుర్మార్గులు.
నేను బయట పనుకోండా ఆ రోజు కూడా మళ్ళీ నా పిల్లలు ఎట్టుండో.
ఇప్పుడు అర్థమైందా ఓటు ఎంత విలువైందో? వాళ్ళకి వీళ్ళకి ఓట్లు వేస్తుంటే ఇంతే ఉంటుంది మరి.
ఓటు అమ్ముకుంటే ఆ రోజుకు ఆ రోజు తాత్కాలికమే, కానీ నీకు ఇల్లు కట్టేయటం కానీ, ఆ బిడ్డలకు చదువు ఇవ్వటం కానీ, నువ్వు పని చేసుకోవడానికి ఉపాధి కల్పించగలగటం కానీ, అది నీ ఓటు నువ్వు ఏ ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా ఓటు వేసిన రోజే నీ బతుకులో కానీ ఆ పిల్లల బతుకులో కానీ మార్పు వచ్చిద్ది.
యాసలు చెబుతున్నాడు పద్దెనిమిది.
ఇవాళ మనం బతికిన బతుకులే మన పిల్లలు బతకాలి రేపు పొద్దున.
మార్పు రావాలంటే స్వార్థాన్ని విడనే విడాలి ఫస్ట్.
వాడిచ్చే వెయ్యికి రెండు వేలకు ఆశపడి మన అమ్ముడు పోయి ఓట్లు వేస్తే ఇలాగే ఉంటుంది. వాడికి లేదని ఈడు, ఈడికి లేదని వాడు, ఒకడు మార్చుకొని ఒకడు వస్తాడు.
అంతే.
గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో మన కోసమని ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఏనుగు గుర్తు ఒక్కటే మన కోసం పాటుపడే పార్టీ. మన పార్టీ ఎస్టీల పార్టీ, అది గుర్తుపెట్టుకోండి. మేము మీలో ఒకళ్ళు, మీలో నుంచి వచ్చిన వాళ్ళం మేము కూడా.
నువ్వు విషయం తెలియగానే వచ్చి ఆదుకుంటుంది ఎందుకు? మనోళ్ళని ఓటేశారని కాదుగా, మనోళ్ళని.
మనోళ్ళు మనోళ్ళని.
ఓటు రాజకీయం కోసం రాలా మేము, తెలుసుకుంటారని.
మీరెంతో మేమంతే.
నేను జెండా పట్టుకొని పాంప్లెట్ పట్టుకొని ఎలక్షన్ అప్పుడు తిరగలా మీ ఇళ్ళ చుట్టూ?
తెలుసుకోండి ఇప్పటికైనా.
ఒక్కసారి ఓటేయండి, రేపు మీకు ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓటు వేసినా వేయకపోయినా మీకు ఇల్లు కట్టించే కట్టించేంత వరకు మేము ఉద్యమం చేస్తాం బీఎస్పీ పార్టీ తరఫున అని చెప్పానా చెప్పలేదా మీకు?
అది కట్ చేయ బ్రదరు, నువ్వు మాట్లాడమ్మా. దగ్గర ఇట్లా వెనక్కి రండి, దగ్గర అది కట్ చేసి కట్ చేయ అంతవరకు.
అన్న దగ్గర రాన్న కొంచెం దగ్గర.